దేవునికి స్తోత్రము. వచ్చిన బిడ్డలకు అందరికీ వందనాలు. నా గురించి ప్రార్థన చేస్తున్నారు. 22 సంవత్సరాలు బట్టి నా ఆరోగ్యం సరిలేదు తండ్రి. ఆ దేవుడి దయ వల్ల నన్ను లేవదీసి, నన్ను నడిపించి, సంఘానికి తీసుకెళ్ళి నన్ను బాగుపరిచినందుకు చాలా వేలాది వందనాలు. ఆ సంఘ బిడ్డలందరూ కూడా నా గురించి ప్రార్థన చేస్తున్నారు. వాళ్ళ ప్రార్థన దేవుడు ఆలకించి, నా బాధలు తీర్చి, నా కష్టాలు తీర్చి, నన్ను నడిపించి, నాకు సంఘాన్ని సాక్షిగా నిలబెట్టినందుకు చాలా వేలాది వందనాలు తండ్రి. ఇగో తండ్రి నాయన, నేనైతే నడలేని స్థితిలో ఉన్నాను ప్రభా, మంచం మీదే ఉన్నాను తండ్రి. అయ్యా, నా కష్టాన్ని తీర్చావయ్యా నువ్వు. నేను చచ్చిపోతాను అనుకున్న దాన్ని నన్ను బతికించావయ్యా. నాకు అదొక్క సంతోషం నాకు చాలు ప్రభా. నేను బతుకుంటే నీ పరలోక రాజ్యం, లేదంటే సంఘ బిడ్డగా సాక్షిగా నువ్వు నిలబెట్టినందుకు నీకు వేలాది వందనాలు, లెక్కలేని వందనాలు చెల్లించుకుంటున్నాను తండ్రి. నన్ను చచ్చిపోయి నన్ను లేవదీసావు ప్రభా, నీకు వందనాలు చెల్లించుకుంటున్నాను తండ్రి. ఏమైనా తప్పులుంటే నన్ను క్షమించు తండ్రి నాయన యేసయ్య. ఏదో కోపంగా ఏదైనా ఒక మాట అన్నా తండ్రి, నన్ను మన్నించి, నన్ను దీవించి, నన్ను ఆశీర్వదించండి ప్రభా. నీకు వేలాది వందనాలు చెల్లించుకుంటున్నాను. ఈ సాక్ష్యం చిన్న సాక్ష్యం. అందరూ నా కొరకు ప్రార్థన చేస్తున్నారు. వాళ్ళ ప్రార్థన ఆలకించాడు దేవుడు, నన్ను లేవలెత్తాడు, పడుకున్న దాన్ని నన్ను కూర్చోబెట్టాడు తండ్రి. నన్ను మాట్లాడలేని దాన్ని మాట్లాడిపించాడు తండ్రి నాయన యేసయ్య. వాళ్ళు ఎంతగా నా గురించి ప్రార్థన చేశారో, ఎంతగా నువ్వు ఆలకించావో, నా బాధలు ఎంతగా నువ్వు తీర్చావో నీకు తెలియాలి తండ్రి నాయన యేసయ్య. అయ్యా, ఇదిగో తండ్రి నాయన, ఎంతో ఆశపడి ఈ ఎండతో నా గుడికి వచ్చి నా గురిని ప్రార్థన చేస్తున్నారు. ఇగో తండ్రి, వాళ్ళందరి ప్రార్థన నువ్వు ఆలకించు. ఇగో నాయన, నన్ను కూడా లేవదీసావు తండ్రి. 22 సంవత్సరాలు పెట్టి నిన్ను నమ్ముకొని, నీ ఆరాధన చేసుకొని, నీ ప్రార్థన చేసుకున్నందుకు నన్ను బతికించి సంఘానికి సాక్షిగా నిలబెట్టినందుకు వేలాది వందనాలు, లెక్కలేని వందనాలు. ఇగో నాయన, నా మొర్ర ఆలకించండి తండ్రి నాయన యేసయ్య. నా ప్రార్థన పరలోక రాజ్యానికి చేర్చుకోండి తండ్రి నాయన. ఇగో తండ్రి, నేనైతే ఎక్కువ మాట్లాడలేను ప్రభా. మాట్లాడినందుకు, శక్తిని బలాన్ని ఇచ్చినందుకు నీకు వేలాది వందనాలు. ఇగో ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక. హల్లెలూయా, ఆమేన్.